పుల్లని పళ్ళు అన్నిటిలో రుచి, వాసన విషయంలో కమ్మటి పండు కమలా పండు. ఆరోగ్యం, సౌందర్యం రెండింటినీ అద్భుతంగా ఫలితాలు ఇస్తుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. కమలా పండు విటమిన్లకు, మినరల్స్ కు నెలవు. ఇందులో C vitamin, calcium, phosphorus, potassium, beta carotene, కొన్ని రకాల ఫ్లేనట్స్ ఉంటాయి. ఇందులో ఉండే అధిక పొటాషియం శరీర పెరుగుదలకు, ఆహార అరుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పొటాషియం అధికంగా తీసుకున్న వాళ్ళకు రక్తపోటు, గుండెపోటుకు సంబంధించినవి చాలా తక్కువగా వస్తాయి. ఈ పండు ఒక వరం. కమలా పండులో పీచు కూడా ఎక్కువే. తరచుగా తింటూ ఉంటే మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. రోజు ఒక తాజా కమలా పండును తింటే అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు వయసు మీరే ప్రక్రియను విలీనం చేస్తుంది. సౌందర్య పోషణకు కమలా పండు ఎంతో మంచిది. ముఖం మీద మచ్చలన్నిటినీ పోవాలంటే కమలా పండు తొక్కలను ఎండబెట్టి పొడి చేసి పాలల్లో కలిపి ఏదైనా ఔషధాన్ని తీసుకున్నప్పుడు ఒక గ్లాస్ కమలాఫలం రసం తాగితే మంచిది. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ తాగితే గ్యాస్ పెరిగే ప్రమాదం ఎక్కువ. పళ్ళు తోముకోగానే వెంటనే కూడా కమలాఫలం రసం తాగకూడదు. అందులో ఉండే ఆమ్లాలు పళ్ళ మీద ఉండే ఎనామిల్ పాల్దోసులు తీసేస్తాయి.